Hi friends, welcome back to all4u svrao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హాయ్, ఈ వీడియోలో hydra effect వల్ల భారీగా తగ్గిన రిజిస్ట్రేషన్ల గురించి చూద్దాము. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో hydra పలువురు రాజకీయ నాయకుల, సినీ ప్రముఖుల గుండెల్లో దడ పుట్టిస్తోంది. హైడ్రాతో జనంలో భయాందోళనలు మొదలయ్యాయి. ఇటీవలే nagarjuna nconventionను అక్రమ కట్టడంగా చూపించి కూల్చివేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే vasavi urban అపార్ట్మెంట్లోని బ్లాక్ 8, బ్లాక్ 9 అక్రమ కట్టడంగా చూపించి కూల్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాదు, ఓవైసీకి చెందినటువంటి fathima owasi కాలేజీని అక్రమ కట్టడంగా చెరువులో నిర్మించారని దాన్ని కూడా కూల్చివేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. హైదరాబాద్లో చెరువుల ఆక్రమణలు, FTL, buffer జోన్ల పరిధిలో అక్రమంగా నిర్మించిన వాటిని ఎక్కడికక్కడ కూల్చేస్తున్నారు. ప్రభుత్వ భూముల్లో కట్టిన ఏ ఇళ్లను కూడా వదలకుండా కూల్చేస్తున్నారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా hydra కూల్చివేతలను కాస్త బ్రేక్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉండగా hydra కూల్చివేతల ప్రభావం రిజిస్ట్రేషన్ల మీద భారీగా పడినట్లుగా తెలుస్తుంది. జూలై నెలతో పోలిస్తే ఆగస్టు నెలలో 320 కోట్ల మేర ఆదాయం తగ్గిపోయినట్లుగా రిజిస్ట్రేషన్ శాఖ తెలిపింది. జూలై నెలలో GHMC పరిధిలోని హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డిలో జూలై నెలలో 58,000 రిజిస్ట్రేషన్లు నమోదైనట్టుగా గవర్నమెంట్ తెలిపింది. అవే రిజిస్ట్రేషన్లు ఆగస్టులో 41,200 రిజిస్ట్రేషన్లు అయినట్లుగా చెప్పారు. అంటే దాదాపుగా 17,000 రిజిస్ట్రేషన్లు తగ్గిపోయాయి. జూలైలో రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చిన ఆదాయం 1,105 కోట్ల కాగా ఆగస్టు నెలలో ఈ ఆదాయం 785 కోట్లకి పడిపోయింది. అంటే 320 కోట్ల మేర ఆదాయం తగ్గినట్లుగా గవర్నమెంట్ వర్గాలు తెలుపుతున్నాయి. ఇళ్ల నిర్మాణానికి పర్మిషన్లు తీసుకునేటప్పుడు గవర్నమెంట్ ఆఫీసులోనే క్లియర్గా ఇది FTL జోన్కు వస్తుందా, బఫర్ జోన్లో ఉందా అనే వివరాలు క్లియర్గా తెలుసుకుని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే కన్స్ట్రక్షన్ చేసుకోవడం మంచిది. గవర్నమెంట్ ఆఫీసర్సు లంచాలు తీసుకుని బఫర్ జోన్లో ఉన్నా కూడా వాళ్ళు పర్మిషన్స్ ఇస్తున్నారు. అలాగే అపార్ట్మెంట్స్ బుక్ చేసుకునేటప్పుడు కూడా చెరువులకు చుట్టుపక్కల ఉంటే ఇవన్నీ క్లియర్గా క్లారిఫికేషన్ తీసుకున్న తర్వాతే బుక్ చేసుకోవాలి. లేకపోతే లైఫ్ టైం అచీవ్మెంట్గా ఉండే మధ్యతరగతి వాళ్ళ ఇంటి కల నెరవేరదు. వాళ్ళు కష్టపడి సంపాదించిన మనీ వృధాగా పోతుంది.
Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.